నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మరొక మంచి పరిహారము. మనము ప్రయాణాలకు, యాత్రలకు ఎప్పుడూ కూడా వెళ్తూ ఉంటాము. మనం తీర్థయాత్రలు చేస్తూ ఉంటాం, మామూలుగా కొన్ని చేస్తూ ఉంటాం పిల్లల్ని తీసుకుని. అలాగే దేవాలయ సందర్శనాలు ఇవన్నీ కూడా చేసి మళ్ళీ మనం క్షేమంగా వెళ్ళి లాభంగా ఇంటికి రావాలి అనుకుంటాం. మన ఇంటి దగ్గర ఉన్న గ్రామ దేవతలకో దేవతలకో చెప్పి వెళ్తూ ఉంటాం, మళ్ళీ అక్కడ దర్శించుకుని ఇంటికి వస్తూ ఉంటాం. వీటికి ఇవన్నీ కూడా సుఖవంతంగా జరగాలి అంటే కాస్త పొంగలిని ఇంట్లో మనం నైవేద్యంగా చేసి చేసుకుని ఇంట్లో నైవేద్యంగా పెట్టి బయలుదేరినట్టయితే స్వామివారికి అమ్మవారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన ప్రయాణాలన్నీ కూడా, యాత్రలన్నీ, తీర్థయాత్రలన్నీ కూడా క్షేమంగా సాగి మళ్ళీ మనము ఇంటికి సుఖవంతంగా వస్తాము అని మనము చెప్పవచ్చు. కాబట్టి పొంగలి అంటే బియ్యపు పొంగల మళ్ళీ ఇంకొకటా అని కాకుండా మీరు ఏదైతే చేసుకుంటారో చక్కగా అలా బియ్యపు పొంగలైనా సరే పాలు అన్నం బియ్యంతో చేసుకుని చక్కగా అది చేసుకుని స్వామివారి అమ్మవారికి నైవేద్యం పెట్టి మనం బయలుదేరినట్టయితే మన యాత్ర ఏదైతే ఉందో అది సుఖవంతంగా జరుగుతూ ఉంటుంది. ఎందువల్ల అంటే మనం జాగ్రత్తగా ఉన్నా కూడా ఇవాళ బస్సుల్లో కానీ, కారులో కానీ, బైకుల్లో కానీ, ట్రైన్లు కానివ్వండి, చివరికి విమానాలు ఏదైనా సరే యాక్సిడెంట్స్ అయ్యి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సుఖవంతమైన ప్రయాణాలకు ఇది మంచి పరిహారంగా ఉంటుంది. పొంగలి చేసి కాస్త నైవేద్యం పెట్టి మనం కూడా ప్రసాదం తీసుకుని వెళ్ళినట్టయితే మంచి జరుగుతుంది.